ప్రాణ నష్టం లేకుండా అప్రమత్తంగా ఉన్న జిల్లా యంత్రాంగానికి మంత్రి తుమ్మల అభినందనలు తెలిపారు ఖమ్మం నయాబజార్ స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో వరద ముంపు బాధితులతో మంత్రి మాట్లాడి వారి బాధలు విన్నారు వరంగల్ కరీంనగర్ జిల్లాలో క్లౌడ్ బరస్ తోటి భారీ వరదలు ఎగువ నుంచి మున్నేరుకు చేరాయన్నారు కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా పనిచేశారన్నారు రిటైనింగ్ వాల్ నిర్మాణం పూర్తయితే ఖమ్మం నగరానికి మున్నేరు వరద గండం నుంచి శాశ్వత పరిష్కారం అవుతుందన్నారు జిల్లా యంత్రాంగాన్ని ఎలెక్ట్ చేసి కలెక్టర్ గారు వారి సిబ్బంది కమిషనర్ గారు అట్లాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ముందస్తు చర్యలుగా కొంతమంది రిలెక్టెంట్గా రావని చెప్పినా కూడా రాత్రికి రాత్రి బలవంతంగా అయినా సరే తీసుకొచ్చి ఈ యొక్క రిలీఫ్ క్యాంపులో పెట్టడం జరిగింది వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభ్రంగా భోజనాలు పెట్టారు ఈరోజు కూడా బయట నుంచి వచ్చినటువంటి వేరే ఉన్నా కూడా సుమారు రెండు వేల మందికి మూడు వేల మందికి కూడా భోజన వసతులు ఏర్పాటు చేశారు కలెక్టర్ గారికి కమిషనర్ గారికి వారి యంత్రాంగానికి రాత్ర కంటి మీద నిద్ర లేకుండా ప్రతి అరగంట మానిటరింగ్ చేసుకుంటూ ముఖ్యంగా వరంగల్ కరీంనగర్ తెలుగు ప్రాంతాల్లో అక్కడ క్లౌడ్ బరెస్ట్ అవటం పెద్ద ఎత్తున అక్కడ వర్షపాతం నమోదవటం మనకు ఉన్నటువంటి క్యాచ్మెంట్లో మునేరి క్యాచ్మెంట్లో ఉన్నటువంటి నదులన్నిటికీ కూడా ఒకేసారి మనకి వరద రావటం జరిగింది అయితే పోయిన సంవత్సరం ముప్పై ఆరు అడుగులు వచ్చింది ఇప్పుడు నాకు తెలిసి ఇరవై ఆరు అడుగుల వరకు వచ్చింది ఇప్పటి నుంచి రిసీడ్ అయ్యే పొజిషన్లో ఉంది కాకపోతే కొన్ని చెరువులు కూడా మన దగ్గర ఆమె పెళ్ళి అటు ఓవర్ఫ్లో అవటం వలన వాటిని కూడా కొంత సేపు లెవెల్కి బ్రీచ్ చేసి ఆ నీళ్ళు కూడా వదిలారు కాబట్టి ఈ నిమిషం నుంచి పైన తగ్గుతుంది తీర్థాలు అక్కడ ఈ డెట్టి పరిస్థితుల్లో వర్షం లేదు కాబట్టి మనకి మునేరుకి సంబంధించి ఏ ఒక్క క్యాజువాలిటీ లేకుండా ప్రాణహాని కాకుండా కాపాడిన జిల్లా యంత్రాంగానికి కలెక్టర్ గారికి కమిషనర్ గారికి పోలీస్కి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా ధన్యవాదాలు రేపు ముఖ్యమంత్రి గారి ఏరియల్ సర్వే కూడా చేయొచ్చు కానీ మన దగ్గరికి రాకపోవచ్చు ముఖ్యంగా బాగా హిట్ చేసినటువంటి వరంగల్ హనుమకొండ అదేవిధంగా ఉస్నాబాద్ సిద్దిపేట కరీంనగర్ ప్రాంతాన్ని ఈరోజే బయలుదేరాలనుకున్నారు వాతావరణం అనుకూలించలేదు దానివల్ల రేపు ముఖ్యమంత్రి గారు కూడా ఆయా జిల్లాల్లో ఏరియా సర్వే చేస్తారు మధ్యాహ్నం టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం పంట నష్టాన్ని అమ్మటే తీయమని చెప్తాము అదేవిధంగా ఇటువంటి మునేరు ప్రాంతంలో నీళ్లు పట్టినటువంటి ఇళ్ళకి అడుగు నష్టపోయినటువంటి వాళ్ళకి ఏదైనా సంపద నష్టపోతే వాళ్ళకి ఏదైనా సరే నిన్న జరిగినటువంటి తుఫాను ప్రభావం వల్ల ఏ నష్టం జరిగినా కూడా పూరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం ముఖ్యంగా మనుషులకి ప్రాణహాని లేకుండా చేశారు తర్వాత ఆస్తి నష్టం కూడా పెద్దగా లేకుండా అందరినీ కూడా సరైన సమయంలో కలెక్టర్ గారు వారి యంత్రాంగం సేఫ్ సైడ్లో పెట్టడం వలన మనకి ఇబ్బంది జరగలేదు ఇంకా భవిష్యత్తులో మనకి రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ చేసుకోగలిగితే ఈ సీజన్లో భవిష్యత్తులో ఖమ్మం పట్టడానికి ఈ యొక్క మునేరు వద్ద నష్టం జరగకుండా ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కాబట్టి మీరు కూడా సహకరించి ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క ఉపద్రవాన్ని వెంటనే కోలుకునేటట్టుగా జిల్లా యంత్రాంగం రేపు కూడా రిసీడ్ అయిన తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి మళ్ళీ వాళ్ళు స్థిరంగా ఇళ్లలో నిలబడేటట్టుగా చేస్తామని చెప్పి జ్ఞాపం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఎకరాల్లో పంట దగ్గర ఈరోజే వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాము మధ్యాహ్నం ఒంటి గంట రెండు ఆ ప్రాంతంలో కలెక్టర్ గారికి అందరు కలెక్టర్లకి ఇచ్చాము డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ జరగాలి మామూలుగా అయితే నాలుగున్నర లక్షల ఎకరాల్లో పంట అయింది అనేది గుణామణి అది అది పర్ఫెక్ట్ కాదు కాకపోతే రేపటి నుంచి ఫీల్డ్ మీదనే పర్ఫెక్ట్గా సర్వే చేసి ఇప్పుడు పంట ముఖ్యంగా మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం చోట దడిచిపోయింది రోడ్లు అమ్మటి పోసినటువంటి ధాన్యం దడిచిపోయింది దడిచిపోయిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయమని చెప్పాము అదేవిధంగా మొక్కజొన్నలో పత్తి కూడా నష్టం జరిగింది ఇటువంటి పంట నష్టంతో పాటు ఏదైతే మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం కావచ్చు రహదారుల మీద ఆరబోసుకున్న ధాన్యం కావచ్చు అటు అన్నిటిని కూడా కొనుగోలు చేసి ఏ రైతుకి నష్టం కలగకుండా ఇచ్చి గతంలో మాదిరిగానే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకి డీటెయిల్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత ఎన్ని లక్షల ఎకరాల నష్టపోయినా ఎన్ని లక్షల మంది రైతులు నష్టపోయినా వాడికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి కేంద్రం సహకరించకపోయినా గత వరదల్లో కూడా కేంద్రానికి సమర్పించినా కూడా కేవలం ఒక రూపాయి కూడా మనకి విడుదల చేయలేదు అయినా సరే మనకున్నటువంటి ఉన్నటువంటి నిధులతోటి మన రైతాంగాన్ని ఆదుకునేదానికి సుమారు ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనాల్సి ఉంది అదేవిధంగా పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు మొక్కజొన్న కొనాల్సి ఉంది అదేవిధంగా పత్తి కూడా ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల ఆడు కూడా నష్టపోయారు ఆడను కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తెలంగాణలో అత్యధిక పంట పండించినటువంటి రైతు దురదృష్టవశాత్తు ఇల్లుపాను ఆయన కంటికి నీరు తెప్పించింది కాబట్టి ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన నష్టాన్ని ప్రభుత్వం ఎంతవరకు చేతనైతే అంతవరకు ఆదుకొని రైతులు నిలబెడతామని చెప్పి చెప్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ